Welcome to N M L news channel. B C రిజర్వేషన్లపై క్యాబినెట్ నిర్ణయం తీసుకొని ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్లు అమలు చేయాలి. తెలంగాణ జాగృతి అధ్యక్షురాలు బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తెచ్చుకున్న తెలంగాణ సరైన గాడిలో పడుతుందనే లోపు అది కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి చేతిలోకి వెళ్ళింది. తెలంగాణ తల్లి, తెలంగాణ బతుకమ్మ, తెలంగాణ నినాదం అంటూ ఇట్లా ఎన్నో కలిసిన మన తెలంగాణ అస్తిత్వాన్ని కాపాడుకోవడానికి జాగృతి సంస్థ మళ్ళీ పోరాడుతోంది.
మరి వాళ్ళ కొత్తగూడెం జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు విస్తృతపరుస్తా ఉన్నాం జాగృతిని? ఎందుకు అంటే మనం కష్టపడి ప్రాణాలోటి అనేక మంది బిడ్డలు చనిపోయి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఎందుకోసం తెచ్చుకున్నాం తెలంగాణ రాష్ట్రం? మన అస్తిత్వం నిలబెట్టుకోవాలి, మన యొక్క అభివృద్ధి జరగాలని చెప్పి, సబ్బండ వర్గాలకు మంచి జరగాలని చెప్పి, మా ఆడబిడ్డలకు అభివృద్ధి కావాలని చెప్పి మరి తెచ్చుకున్నటువంటి తెలంగాణ ఒక గాడిన పడే లోపలనే మరి కాంగ్రెస్ చేతిలోకి పోయింది. కాంగ్రెస్ లోకి పోతే మరి అప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి ఇప్పటి వరకు మరి వాళ్ళ కొత్తగూడెం జిల్లాలో అదేవిధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎందుకు విస్తృతపరుస్తా ఉన్నాం జాగృతిని? ఎందుకు అంటే మనం కష్టపడి ప్రాణాలోటి అనేక మంది బిడ్డలు చనిపోయి ఇవాళ తెలంగాణ రాష్ట్రం వచ్చింది. ఎందుకోసం తెచ్చుకున్నాం తెలంగాణ రాష్ట్రం? మన అస్తిత్వం నిలబెట్టుకోవాలి, మన యొక్క అభివృద్ధి జరగాలని చెప్పి, సబ్బండ వర్గాలకు.